నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును, నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును. చెలి మనసే తెలిసి తీర్చు, చెలి మనసే తెలిసి తీర్చు, చెలి మనసే తెలిసి తీర్చు బలమిస్తే బాగుండును. నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును. అరవిరిసిన మల్లె మొగ్గ, అరవిరిసిన మల్లె మొగ్గ అంతరంగమెవరికెరుక, అరవిరిసిన మల్లె మొగ్గ అంతరంగమెవరికెరుక. మనిషిలోని కాఠిన్యం, మనిషిలోని కాఠిన్యం మరణిస్తే బాగుండును, మనిషిలోని కాఠిన్యం మరణిస్తే బాగుండును. నా తలపుల తోటమాలి, నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును. మరబొమ్మగ మారకున్న మనుగడెంత మధురతరం, మరబొమ్మగ మారకున్న మనుగడెంత మధురతరం. మాట కాస్త మౌనమల్లే, మాట కాస్త మౌనమల్లె మంత్రిస్తే బాగుండును, మాట కాస్త మౌనమల్లె మంత్రిస్తే బాగుండును. నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును, నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును. చెలి మనసే తెలిసి తీర్చు, చెలి మనసే తెలిసి తీర్చు, చెలి మనసే తెలిసి తీర్చు బలమిస్తే బాగుండును. నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును. అక్షరాల వెన్నెలలో ఈదులాట ముచ్చటే, అక్షరాల వెన్నెలలో ఈదులాట ముచ్చటే. అసలు సిగ్గు సిగ్గుపడగా, అసలు సిగ్గు సిగ్గుపడగ చింతిస్తే బాగుండును, అసలు సిగ్గు సిగ్గుపడగా చింతిస్తే బాగుండును. నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును.
అమృతమెక్కడిదంటే ఏం చెప్పను మాటలలో, అమృతమెక్కడిదంటే ఏం చెప్పను మాటలలో. నేత్రాలను దాటి వెళ్ళ, నేత్రాలను దాటి వెళ్ళ యత్నిస్తే బాగుండును. నేత్రాలను దాటి వెళ్ళ యత్నిస్తే బాగుండును. నా తలుపుల తోటమాలి కనిపిస్తే బాగుండును. కరుణకు ఒక రూపమెలా, కరుణకు ఒక రూపమెలా చెక్కాలోయ్ మాధవుడా. కరుణకు ఒక రూపమెలా చెక్కాలోయ్ మాధవుడా. నీ హృదయపు వాహినియే, నీ హృదయ వాహినియే గమనిస్తే బాగుండును. నీ హృదయ వాహినియే గమనిస్తే బాగుండును. నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును. నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును. చెలి మనసే తెలిసి తీర్చు, చెలి మనసే తెలిసి తీర్చు, చెలి మనసే తెలిసి తీర్చు బలమిస్తే బాగుండును. నా తలపుల తోటమాలి కనిపిస్తే బాగుండును.